మేము ముందుగా 4 గంటలకు లేచి బడి ముందర రాగానే 2 క్లూజర్లు ఉన్నాయి. ఒకటి అబ్బాయిలది, ఒకటి అమ్మాయిలది. మొదటగా చార్మినార్కు వెళ్ళాము. వెళ్తుంటే పైడినాయుడు గురుగారేమో అమ్మాయి దాంట్లో కూర్చున్నాడు, నాగరత్నం గురుగారేమో అబ్బాయి దాంట్లో కూర్చున్నాడు. చార్మినార్కు వెళ్ళాక అక్కడ చూస్తే చార్మినార్ పెద్దగా ఉన్నది. అక్కడ చాలా పావురాలు ఉన్నాయి. అక్కడ ఫోటోలు దిగి చార్మినార్ చుట్టూ చూసి మక్కా మసీద్ లోపలికి వెళ్ళి అక్కడ చాలా పావురాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక పావురాలు ఎగిరిపోయాయి. మక్కా మసీదులో రాజుల ఒక్క సమాధులు ఉన్నాయి. దాని పక్కల ముస్లిమ్స్ కడుక్కునే నీళ్లు ఉన్నాయి. అక్కడి నుంచి వెళ్ళిపోయినాక సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక 10 గంటలకు తెరుస్తారు అన్నారు. కొద్దిసేపు ఆగినాం. తర్వాత పులిహోర తిన్నాము. దాని తర్వాత 10 గంటలు అయినాక లోపలికి పోయాము. లైను కట్టి వెళ్ళాము. ఒక డబ్బాల డబ్బులు ఉన్నాయి. లోపలికి వెళ్ళాక రాజులు వాడే కత్తులు, యుద్ధానికి వాడే వస్తువులు, రాజులు వేసుకునే బట్టలు అన్నీ ఉన్నాయి. రాజులు పండుకునే మంచాలు, రాజులు తాగే చెంబులు, రాజులు తినే పండ్ల గిన్నెలు, రాజులు తినే గిన్నెలు అన్నీ ఉన్నాయి. రాజులు తినే కుర్చీలు అన్నీ ఉన్నాయి అక్కడికి. దాని తర్వాత 11 గంటలు అయ్యాక గడియారం దగ్గరికి వెళ్ళాక చూస్తే 11 సారి కొట్టింది. అప్పుడు కనిపించలేదని మళ్ళా 12 గంటలకు వచ్చి ముందుగా గడియారం ముందల కూర్చున్నాము. కూర్చున్నాక 12 గంటలకి ఒక గుహలో నుంచి ఒక బొమ్మ వచ్చి గంటని 12 సార్లు టంగ్ టంగ్ అని కొట్టింది. దాని తర్వాత బయటికి వచ్చి సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళాము. సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళాక అక్కడ అన్నవాళ్ళు అక్క వాళ్ళు చాలా సంతోష చాలా చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. అక్కడ.